Tollywood legendary hero megastar Chiranjeevi గారి గురించి ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు. స్వయం కృషితో ఇండస్ట్రీలోకి వచ్చి ఎన్నో అవార్డులు, ఎన్నో గౌరవాలు దక్కించుకున్నారు megastar chiranjeevi గారు. ఇటీవలే కేంద్ర ప్రభుత్వం పద్మ విభూషణ్ కూడా ప్రకటించిన విషయం మనకందరికీ తెలిసిందే. అయితే లేటెస్ట్గా megastar chiranjeevi గారికి గిన్నీస్ బుక్ ఆఫ్ వరల్డ్ రికార్డులో చోటు సంపాదించుకున్న విషయం మనకందరికీ తెలిసిందే. ఆయన ఇప్పటివరకు దాదాపు 156 సినిమాలు నటించారు. ఇకపోతే 537 పాటల్లో డ్యాన్సులు వేశారు. ఈ డ్యాన్సుల్లో 24,000 పైగా స్టెప్పులు వేసినందుకు గిన్నీస్ బుక్ ఆఫ్ వరల్డ్ రికార్డులో చిరంజీవి గారి పేరు నిలిచిపోయిన విషయం మనకందరికీ తెలిసిందే. ఇక ఇదిలా ఉండగా ఈ రికార్డుపై ఇప్పటికే చిరంజీవి గారి గురించి అందరూ స్పందిస్తూ ఉండగా తాజాగా అలనాటి హీరోయిన్ Vijayashanti గారు స్పందించారట. ఆమె మాట్లాడుతూ, megastar chiranjeevi గారు నాకు ఫేవరెట్ హీరో. ఆయన ఎప్పటికీ టాలీవుడ్కి నెంబర్ 1 హీరో. ప్రస్తుతం వరుస సినిమాలతో దూసుకెళ్తూ ఉన్నారు. ఆయన నటన, డ్యాన్స్ల గురించి ప్రత్యేకంగా చెప్పాలా? గిన్నీస్ బుక్ ఆఫ్ వరల్డ్ రికార్డులో చోటు చేసుకున్నందుకు ధన్యవాదాలు చిరంజీవి గారికి. టాలీవుడ్లో చిరంజీవి గారిని మించిన హీరో లేడు, ఆయన నెంబర్ 1 అంటూ సంచలన వ్యాఖ్యలు చేశారట Vijayashanti గారు. ప్రస్తుతం వ్యాఖ్యలు వైరల్ అవుతున్నాయి టాలీవుడ్ ఇండస్ట్రీలో. ఇక సినిమాల విషయానికి వస్తే megastar chiranjeevi గారు హీరోగా నటిస్తున్న most awaited first fantasy cinema Vishwambhara. Bimbisara fame Vasishta Mallidi దర్శకత్వం వహిస్తున్న ఈ మూవీలో త్రిష కృష్ణన్ హీరోయిన్గా నటిస్తుండగా కునాల్ కపూర్, సురభి, ఇషా చావ్లా, ఆషికా రంగనాథ్ కీలక పాత్రలు నటిస్తున్న విషయం తెలిసిందే. విశ్వంభర సినిమా 2025లో జనవరి 10న ప్రపంచవ్యాప్తంగా గ్రాండ్గా విడుదల కానున్న విషయం మనకందరికీ తెలిసిందే.